The outer structure is almost over and we should be done in two more days.
क्या क्या पेंडिंग है?
अभी सर्विस लिफ्ट बैलेंस है। हेलो
रमना फंस गया है, गोवर्धन को बता दो।
भाई, रमना फंस गया।
వాడిని వదలదని చెప్పు, అక్కడే వేసేమను. उसका मौत इतना भयानक होना चाहिए कि कोई सोच भी ना सके।
ఇప్పుడు నిన్ను ఇరికించి నీకు స్పాట్ పెట్టడం ఈజీ. వాళ్ళందరి దగ్గర గన్స్ ఉన్నాయి. నిన్ను తూట్లు తూట్లుగా కాల్చి పారేస్తారు. చిన్నతనంలో నన్ను చంపాలని చూసావు, కాపాడేశారు. చచ్చుండొచ్చని ఇప్పుడు అనిపిస్తుంది. ఒక్కొక్క నిమిషం తన్ను తలుచుకుంటూ చస్తున్నాను. ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా రమణ? నీ వల్ల నా అంజనాకి నేను దూరం అయ్యాను.
అర్జున్, నీ పాస్పోర్ట్ కావాలి. మనిద్దరం ఆస్ట్రేలియా వెళ్తున్నాం. టికెట్స్, వీసా అన్నిటికీ ఏర్పాటు చేశాను. అబ్రాడ్కి వెళ్ళి పెళ్లి చేసుకుంటున్నాం, పిల్లల్ని కంటున్నాం. అక్కడే సెటిల్ అయిపోదాం. నా ఫ్రెండ్స్ హెల్ప్తో అంతా సెట్ చేశాను. ఈ పిస్టల్ నీకే.
అంజనా,
సీరియస్గా చెప్తున్నాను అర్జున్, తన్ని సరెండర్ చేయించడం కష్టమని నువ్వే అన్నావుగా, అందుకే మనకి వేరే దారి లేదు అర్జున్. ఆలోచించుకో, వాణ్ణి షూట్ చేసి పారే. మా నాన్నని చంపినవాడు ఎక్కడో హ్యాపీగా ఉన్నాడంటే భరించలేకపోతున్నాను. వెళ్ళర్జున్. ఏంటి ఆలోచిస్తున్నావు? నాకు తెలుసు అర్జున్, నువ్వు వాణ్ణి షూట్ చేయలేవు. వాణ్ణి చంపడానికి నీకు మనసు రాదు. ఎందుకంటే రమణ నీ అన్నే కదా.
రమణ నా అన్నయ్య అన్నది నిజమే, కానీ నేను ఇప్పటికీ ప్రయత్నిస్తూనే ఉన్నాను.
నీకు వాడు కావాలి, నేను కావాలి. రమణ ఒక క్షణంలో చావడం నాకు ఇష్టం లేదు. వాడు చేసిన దానికి జీవితాంతం శిక్ష అనుభవించాలి, అదే నా కోరిక.
అంజనా, దయచేసి అర్థం చేసుకో అంజనా.
వాణ్ణి సరెండర్ చేస్తానని నన్ను నమ్మించి మోసం చేశావు కదూ. ప్రేమించిన అమ్మాయి కళ్ల ముందే చనిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నేను చనిపోయాక నీకు అర్థమవుతుంది.
అంజనా, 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 ఏం చేస్తున్నావు? నేను చెప్పేది విను అంజనా.
అయ్యో, నేను మోసం చేయలేదు, ద్రోహం చేయలేదు. నా చేయి నరుకొని రక్తం పోయి చచ్చి బతికొచ్చాను. దాన్నేమంటారు? చిన్నప్పుడే వాడు నన్ను చంపాలని చూశాడు. నాకు వాడు ముఖ్యం కాదు, నువ్వే ముఖ్యం. అందుకోసం ఈ పోరాటం.
Chennai express one one zero four one platform number चार पर एक घंटे में पहुंचने वाली है।
मेम साहब और दस रुपए दीजिए।
धन्यवाद। यात्रियों की असुविधा के लिए हमें खेद है। धन्यवाद।
ఇప్పుడు ఎక్కడికి అంజనా?
లోకంలో ఏదో ఒక మూలకెళ్తాను, నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
నువ్వు చాలా కోపంగా ఉన్నావు. నేను నీకు తర్వాత ఫోన్ చేసి మాట్లాడతాను, సరేనా?
ఇక మీద నీకు నేను ఒక్క ఫోన్ కాల్ కూడా చేయను. ఇప్పుడు మన ఇద్దరి మధ్య ఉన్న ఒకే ఒక కమ్యూనికేషన్ ఈ సిమ్ కార్డ్. ఇప్పటి నుంచి మన మధ్య అంతా అయిపోయింది. రమణ అరెస్ట్ అయితే అది మీడియాకి పెద్ద న్యూస్. అది జరిగితే నువ్వెక్కడున్నా నిన్ను చూడ్డానికి నేనే వస్తాను.
అంజనా, ఏంటి శిక్ష?
కాదు, ఇదే నా డెసిషన్.
అంజనా, నేను నిన్ను చూడకుండా ఉండలే.
ఉండలేవుగా? అయితే నేను చెప్పింది చేయి, చేసి చూపించు.
Train number one two one three seven Punjab mail अपने निर्धारित समय से दो घंटा देरी से चल रही है। धन्यवाद।
ఏంటి అనౌన్స్మెంట్?
నేను వెళ్లాల్సిన ట్రైన్ టూ అవర్స్ లేట్ అంట. నువ్వు బయలుదేరు అర్జున్.
ఇక మళ్ళీ నిన్ను ఎప్పుడు చూస్తానో తెలియదు. ఈ రెండు గంటల సేపైనా నీతో ఉంటాను అంజనా, ప్లీజ్.
బాయ్, నేను వెళ్తాను.
ఒక్క నిమిషం, అంతకంటే ముందు నేను వెళ్ళిపోతాను.
కరిగనే కరిగనే ఈ క్షణమే కరిగనే నా హృదయం మరిగనే.
ఈ నిమిషం నా అంజనా ఈ లోకంలో ఎక్కడో ఉంది, కానీ ఎక్కడుందో తెలియదు. నా అంజనా నాకు కావాలి, నేను తనతో బతకాలి. అలా జరగాలంటే నువ్వు సరెండర్ అవ్వాలి, లేదంటే నేనే నిన్ను వెళ్ళి కిరికించేస్తాను.
నేను ఇక్కడే ఉన్నాను, రండ్రా.
సాలే ఊపర్ ఏ.
ऊपर आओ.
చిన్నప్పుడు చూసిన రమణ వేర్రా. ఇప్పుడు నా పవర్ ఏంటో తెలుసా నీకు? బాంబేలో నా పొజిషన్ ఏంటో తెలుసా? హార్బర్ మొత్తం నా కంట్రోల్లో ఉంది. రియల్ ఎస్టేట్ కింగ్, పదిహేడు బిజినెస్లు, పది ఇల్లీగల్, ఏడు లీగల్. రమణ అంటే భయం. ఇవన్నీ వదిలేసి ఒక అమ్మాయి కోసం జైలుకెళ్ళి చిప్పకూడదు తినమంటావా? వెంటనే ఊరెళ్ళిపో, లేదంటే చస్తావురా.
ఇంకా ఎన్ని రోజులు ఇలా టైం వేస్ట్ చేస్తావు? నీలాంటి వాడు ఫైవ్ స్టార్ హోటల్లో ఓనర్ లెవెల్లో ఉండాలి.
నువ్వు నా బ్రెయిన్ వాష్ చేస్తున్నావు అని పక్కాగా అర్థమైంది. మ్యాటర్ ఏంటో చెప్పు.
సరే, స్ట్రైట్గా మ్యాటర్కి వస్తాను. ఈ గ్యాంగ్ నుంచి తప్పించుకోవడానికి ఒక సూపర్ ఐడియా ఉంది.
రే, నా దగ్గర సవా లక్ష ఐడియాలు ఉన్నాయి, కానీ ఏ ఒక్కటి వర్కౌట్ అవ్వాల. మా అనిమల్స్కి దొరికిపోవడం, జీతం బొక్కడ్డం. ఒక్క ఐడియా వచ్చిందని ఓ ఫోజు కొట్టుకో.
ఏ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు. ఒకవేళ రమణ జైలుకి వెళ్తే నువ్వేం చేస్తావు?
ఓ అర డబ్బా బియ్యం తక్కువ పడేస్తాను.
ఏ థు, రమణ జైలుకి వెళ్తే ఈ గ్యాంగే మటాష్, తర్వాత నువ్వు ఫ్రీ బర్డ్.
అయితే నన్ను ఏం చేయమంటావు?
రమణ సెల్ ఫోన్ ఓ అరగంట కావాలి.
రే, అది ఏమన్నా అద్దె సైకిల్ అనుకున్నావా? గంటకి అరగంటకి రెంట్కి ఇవ్వడానికి? వాడికి తెలిసిందంటే నన్ను పీస్ పీస్ చేసి కాకులకి మీల్స్గా వేస్తాడు. ఇదిగో రూపాయి, పీసీఓకి వెళ్ళి చక్కగా ఫోన్ చేసుకో. ఆ ఫోన్ తేవడం కుదరదు.
ఏయ్, రక్తం చిందించుకుంటే స్వతంత్రం రాదా?
రే, నువ్వు నీ ఫిగర్తో జాలీగా ఉండడానికి నేనెందుకు రక్తం చిందించాలి?
నీ మంచిగా చెప్తున్నాను రా. నువ్వు కార్లో తిరగొద్దా? అంబరిలో గొప్పడి కావద్దా? ముంబైకి డాన్ అయి పాతుకుపోవద్దా? రేయ్, ఈ ఇండియా మొత్తం నీ పేరు మారుమోగిపోవద్దా?
మోగాలి, తెస్తాను, సెల్ ఫోన్ తెస్తా. కానీ ఒకట్రా, నీలాంటి తెలివైన వాళ్లే నాలాంటి అమాయకుల్ని ఎదవల్ని చేసి మానవ బాంబులుగా మారుస్తున్నారు.
బా, మాట్లాడే టైం లేదు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, క్విక్ క్విక్.
ఎస్, అనిమల్స్ లేవు, జూకిళ్ళేమో. తుపాకీని డైనింగ్ టేబుల్ మీద పెట్టారు, గుళ్ళు మించేస్తారేమో బండ వెధవలు.
అబ్బే పకడ్ కే ఉస్కో మార్ మార్ సాలే కో కాట్ they ఉస్కో, చూడనా మత్.
కర్మ
ఏంట్రా గొడవ?
చూడన్నా, మన దగ్గర పనిచేసి మనకే ద్రోహం చేసేట, నరికేయాలని.
రేయ్, ఇక్కడేం పనిరా నీకు?
అన్న, సామాన్లు కడిగి కడిగి తోమి తోమి ఎండబెట్టి ఇవన్నీ.
ఏమైంది?
నా వల్ల కాదు. ఎందుకురా కొట్టావు?
ఆఫ్టర్ ఆల్ ఒక సెల్ ఫోన్ తీసుకురావడం నీ వల్ల కాలేదా?
రే, నే అన్నది ఫోన్ గురించి కాదురా, ఆయాసంగా ఉంది, ఇంక పరిగెట్టడం నా వల్ల కాదని. ఇదిగో ఫోను.
Oh sorry sorry sorry.
ఈ సారీ కనిపెట్టినోడిని చాచి కొట్టాలి. అబ్బా, ఏంటి నెంబర్ వెతుకుతున్నావా? వాడికి అమ్మాయిలు పిచ్చి లేదే.
ఆడిటర్ మురళీధర్ నెంబర్.
ఆ బక్క పీనుగు నెంబర్ ఎందుకు?
హలో
నా number two account as on date టోటల్గా లెక్కలో చూపించని బ్యాంక్ అకౌంట్స్, ప్రాపర్టీస్, డాక్యుమెంట్స్ అన్ని డీటెయిల్స్ని తీసుకొని ఒక పెన్ డ్రైవ్లోకి ఎక్కించి నా ఆఫీస్కి తీసుకురండి.
సార్, మీరు అడిగేది బాగా సీరియస్ మ్యాటరు. ఇది పై అఫీషియల్సీ తెలిస్తే మన అకౌంట్లో వంద రూపాయలు కూడా మిగలవు. మీ అసిస్టెంట్ మనీని పంపించారంటే.
నేను మణిని చిన్న పని మీద తమిళనాడు పంపించాను. ఎంత లేటైనా పర్వాలేదు, మీరు ఆఫీస్కి వచ్చేయండి.
సరే సార్, ఓకే.
రే, రమణ వాయిస్ని మిమిక్రీ చేసి అదరగొట్టేశావరా.
అదేం లేదు మావా, కొంచెం ముక్కు బిగబట్టి మాట్లాడితే రమణ వాయిస్ వచ్చేస్తుంది.
ముక్కు గోక్కుంటూ చేస్తే తమన్నా వాయిస్ వస్తుందా? రే, ఊరికే కథలు చెప్పకరా. నువ్వన్నీ పక్కాగా ప్లాన్ ప్రకారమే చేస్తున్నావు, కానీ నీ ప్లాన్లో బొక్క ఉంది.
ఏంటది?
ఇప్పుడు ఆ మణి యానిమల్ బొంబాయిలో ఉన్నాడు. ఈ బక్క పీనికి డౌట్ వచ్చి మణికి ఫోన్ చేస్తే తేడాలు వచ్చేవా?
నిజమే కదా.
వెయిట్, ఇప్పుడు తెలుగోడి పవర్ ఏంటో నేను చూపిస్తా.
రేయ్, సెల్ ఫోన్ మర్చిపోయాను, ఇంటికి పోనీ.
ఎంతసేపు మొక్కైరా?
అన్న ఫోన్ చేస్తున్నాడు, చెప్పనా?
రే, నువ్వు వెంటనే బయలుదేరి తమిళనాడులో తూత్తుకుడికి వెళ్ళు. అక్కడ పొడవైన నామాలు పెట్టుకుని నల్లపెట్టి పట్టుకుని టీటీఆర్ ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి శుక్రవారం వర్షం పడుతుందని చెప్పు.
అలా చెప్తే
గురువారమే మేడ మీద ఆరేసిన బట్టలన్నీ తెచ్చేసుకుంటాడు. తెంగర వేధవ. ఇది కోడ్ వర్డ్. ఇది ఆయనతో చెప్పి ఆ పెట్టిలో ఉన్న డైమండ్స్ అన్ని తీసుకుని వెంటనే బయలుదేరరా.
సరేనా?
పోరా పో, తూత్తుకుడిలో నీ తిత్తి తీస్తాడు. సక్సెస్. ఇదిగో.
ఏంటి తీసుకెళ్లి రమణ రూమ్ లో పెట్టే,
రే, ఏంటి రమణ రూమ్లో పెట్టాలా? అంతకంటే రైల్వే ట్రాక్ మీద తలపెట్టమని సంతోషంగా పెడతాను రా. నేనేమన్నా రమణకు పెళ్ళానా గడిగడికి వాడి రూమ్కి వెళ్ళడానికి? నేను ఈ పని చేయలేను.
లేదంటే నువ్వే ఇరుక్కుపోతావు.
నేనెందుకు ఇరుక్కుంటాను?
ఎందుకంటే దాని మీద నీ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి. ఫోన్ తీయడానికి వెళ్ళినప్పుడు చేతి గ్లౌస్ వేసుకుని వెళ్ళొచ్చుగా.
రే, నేనేమన్నా రమణకి ఫైల్స్ ఆపరేషన్ చేయడానికి వెళ్తున్నానా గ్లౌస్ అవి తొడుక్కోవడానికి? నాకు నిజం చెప్పు, నువ్వు రమణ ఇరికించడానికి ప్లాన్ చేస్తున్నావా లేక నన్ను బుక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నావా?
రమణ వచ్చే టైం అయింది, వచ్చాడంటే నీకు ఫైల్స్ ఆపరేషన్ చేస్తాడు. వెళ్ళు వెళ్ళు.
అన్నా, మీరు సెల్ ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోతే నేను తీసుకొద్దాను. వెనక నుంచి వెళ్ళాను, మీరు ముందు నుంచి వచ్చారు. తెలియక చేశాను, తెలియక చేశాను, తెలియక చేశాను.
అచ్చే నోర్మై.
క్షమించండి, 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 క్షమించండి.